దానిలో మనం విజయము చేకూరటానికి కూడా ఆయనే సహాయం చేస్తాడు. మనలో ఉన్న ఈ కలంకాలన్నింటినీ కూడా ఆయన తొలగిస్తాడు. అయితే ఈ పరీక్షలు ఎప్పుడు ఆగిపోతాయండి? ఎంతకాలం మేము పరీక్షించబడాలి అని అడిగినట్లయితే, ఇప్పుడు 10th class exams రాస్తారు, తర్వాత ఇంటరు, తర్వాత గ్రాడ్యుయేషను, తర్వాత PhD చేస్తారు. దాని తర్వాత చూస్తే ఇంకేదైనా ఇంకా బాగా ఉన్నత చదువు ఏమన్నా చదువుతారు. ఇంకా దాని తర్వాత ఇంకా చదవటానికి కూడా ఏమి ఉండదు. అక్కడతో జీవితంలో పరీక్షలు అయిపోతాయి. అక్కడితో హయ్యెస్ట్ క్వాలిఫైడ్ పర్సన్స్గా మనము ఒక డిగ్రీని పొందుకుంటాం. అంటే ఒక నిష్ణాతమైన ఒక విధానంలోకి మనము వెళ్ళిపోవటం జరుగుతుంది. అలాగే ఈ క్రైస్తవ్యంలో కూడా దేవుడి సంపూర్ణతలోనికి వెళ్ళటంలో కూడా ఒక హయ్యెస్ట్ డిగ్రీకి మనం వెళ్ళిపోయినట్లయితే దైవభక్తిలో ఇంకా అప్పుడు నిన్ను పరీక్షించడం వల్ల దేవుడికి వచ్చే ఉపయోగం లేదు. నీవు పరీక్ష పొందటం వల్ల నీకు అదనంగా సమకూరే విషయం ఏది కూడా ఉండదు. అయితే ఆ స్థాయికి చేరు వరకు కూడా దేవుడు మనల్ని